ప్రతిభ మీరు చూపించండి, మీ ప్రతిభకు తోడు మీ అన్న ఉన్నాడు అని చెప్పి ఈ రోజు నేను ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జగనన్న పాలనలో యువతకు ఉపాధి కల్పించడంలో ఏపీ దేశానికే ఆదర్శంగా నిలిచింది. ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న జగనన్న దృఢ సంకల్పానికి ఇండియా స్కిల్స్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఊతమిచ్చింది. స్కిల్ డెవలప్మెంట్ కే ప్రాధాన్యతనిచ్చిన జగనన్న ఉపాధి కల్పనలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపాడు. మహిళలు, పురుషులకు ఉద్యోగ అవకాశాల కల్పనలో ఏపీ మూడవ స్థానంలో నిలిచింది. రెండు వేల పంతొమ్మిది నుంచి జగనన్న ప్రభుత్వం పదిహేను లక్షల మందికి పైగా నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇచ్చింది. పదకొండు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది విద్యార్థులతో పాటు మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది నిరుద్యోగులకు ట్రైనింగ్ ఇచ్చింది. ప్లేస్మెంట్స్ ద్వారా మూడు పాయింట్ ఐదు ఏడు లక్షల మంది స్టూడెంట్స్కి, జాబ్ మేళాల ద్వారా ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు దక్కాయి. భవిష్యత్ నైపుణ్యాల కల్పనలో ఏపీ దేశంలోని మొదటి స్థానంలో నిలిచింది.
స్కిల్ హబ్ కోర్స్లో జాయిన్ అయ్యాను. ఇంటర్వ్యూ స్కిల్స్, ఎంప్లాయ్మెంట్ స్కిల్స్ అన్ని చాలా బాగా నేర్పించారు. సో ఇప్పుడు నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ధైర్యంగా వెళ్ళగలను. ఎలా అయినా జాబ్ సంపాదించగలననే నమ్మకం నాకు వచ్చింది.
రెండు పాయింట్ ఆరు సున్నా లక్షలు అంతకంటే ఎక్కువ వేతనాన్ని కోరుకునే రాష్ట్రాల్లో ఏపీ మూడవ స్థానంలో నిలిచింది. ఇంటర్న్షిప్స్ పై ఆసక్తి చూపిస్తున్న విద్యార్థులు గల రాష్ట్రాల జాబితాలో తొంభై ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతంతో ఏపీ టాప్ ప్లేస్లో నిలిచింది. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల మందికి పైగా short term, long term internships అవకాశాలను కల్పించింది. ఉద్యోగాల కల్పనలోనూ ఏపీ మూడవ స్థానానికి చేరుకుంది. ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉద్యోగాలు కల్పిస్తున్న రాష్ట్రాల్లోనూ దేశంలోనే రెండవ స్థానంలో నిలిచింది. నైపుణ్యాలు కలిగిన మహిళా వర్క్ ఫోర్స్లోనూ రెండో స్థానంలో ఉంది. భవిష్యత్తులో పరిశ్రమల డిమాండ్లకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దేందుకు స్కిల్ డెవలప్మెంట్తో పాటు ఉద్యోగ అవకాశాలను పెంచే దిశగా విప్లవాత్మక విధానాల వల్లే ఇది సాధ్యమైంది. ఇండియా స్కిల్స్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు సైతం ఇదే స్పష్టం చేసింది.